Pratibha Biotech సమర్పించు సహ సమర్పిస్తున్న వారు పెర్ఫెక్ట్ మరియు speciality nutrient division Coromandel International Limited మట్టి మనిషి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఒకప్పుడు అడవుల్లో భారీ చెట్ల వద్ద మాత్రమే దొరికే తేనె ఇప్పుడు వ్యవసాయ అనుబంధ రంగ పరిశ్రమగా మారుతోంది. తేనెకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉండటం, తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని తేనెటీగల పెంపకం ద్వారా వస్తుండటంతో రైతులు, చదువుకున్న యువత ఆసక్తి చూపిస్తున్నారు. ఇందుకు తగ్గట్లుగానే తేనెటీగల పెంపకంలో శాస్త్రవేత్తలు శిక్షణ ఇస్తున్నారు.
మారుతున్న కాలానికి అనుగుణంగా రైతులు వ్యవసాయంతో పాటు అనుబంధ రంగాలను కూడా పెంపొందించుకోవాలి. ఎప్పుడూ ఒకే పంటపై ఆధారపడడం, అటు వాతావరణ మార్పుల కారణంగా దిగుబడులు రాకపోవడం జరుగుతూ ఉంటుంది. అయితే అనుబంధ రంగాలను చేపడితే ఒక్కదాంట్లో కాకపోయినా మరో దాని నుండి స్థిరమైన ఆదాయం పొందవచ్చు. ఇందులో ముఖ్యమైనది తేనెటీగల పెంపకం. మార్కెట్లో అధిక డిమాండ్ పలుకుతూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్నిచ్చే ఈ పరిశ్రమను శాస్త్రవేత్తలు ప్రోత్సహిస్తున్నారు. ఇందులో భాగంగానే పశ్చిమ గోదావరి జిల్లా ఉండి కృషి విజ్ఞాన కేంద్రంలో తేనెటీగల పెంపకంపై రైతులు, నిరుద్యోగులకు శిక్షణ ఇస్తున్నారు. బాక్సుల్లో బీ కీపింగ్ చేస్తూ వాటిని రైతులకు చూపిస్తూ తేనె ఎలా తయారు చేయవచ్చో అర్థమయ్యేలా వివరిస్తున్నారు. తేనెటీగల పెంపకంతో ఆదాయాన్ని పొందడమే కాకుండా పరిసరాలలో ఉన్న వివిధ పంటల దిగుబడులు కూడా 3 నుండి 30% వరకు పెరుగుతాయి.
సో తేనెటీగలు పెంచాలని చెప్పి చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది వాటి మీద. కానీ ఒక భయము, ఒక అపోహలతోటి చాలామంది కూడా ముందుకు రావడానికి సంశయిస్తుంటారు. కాబట్టి దాని ప్రొటెక్షన్ మనం చాలా టెక్నిక్స్ ఉన్నాయండి. వాటిని మనం జాగ్రత్తగా కనుక హ్యాండిల్ చేస్తే అవి మనల్ని ఏం చేయవు. ప్రొటెక్షన్ లేకుండానే కూడా వాటిని మనం హ్యాండిల్ చేసే విధంగా మనం ఎక్స్పీరియన్స్ తీసుకోవచ్చు. స్టార్టింగ్లో మనం తలకి తొడుగులాగా ఉంటుంది, మనం బీ వెయిల్ అంటాం, దాన్ని వేసుకుని తర్వాత చేతులకి గౌజులు వేసుకోవడం వల్ల వాటిని కుట్టనీయకుండా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. అదే కాకుండా కొంచెం ఒక పొగ డబ్బా అని ఉంటుంది, దాంతో మనం పొగ ఇవ్వడం వల్ల కొంచెం అవి మైకంలోకి దిగుతాయి. మరి ఎక్కువ ఇవ్వకూడదు. మైకంలో దిగినప్పుడు మనం ఈజీగా వాటిని హ్యాండిల్ చేయొచ్చు. నిరుద్యోగ యువత, తర్వాత ఔత్సాహికులు ఎవరైనా కూడా ఇంటి దగ్గర కూడా పెంపకం చేసుకోవచ్చు అండి. సో తేనెటీగల పెంపకం వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనకు తెలిసింది తేనెటీగలు అంటే తేనె అని మాత్రమే అనుకుంటాం. తేనెటీగల పెంపకం వల్ల తేనె లభిస్తుంది. తర్వాత పుప్పొడి, పొలెన్ అంటాం, అది చాలా ప్రోటీనేషియస్ ఫుడ్, అది లభిస్తుంది. అదే కాకుండా మనకి బీ వెనం, ఇప్పుడు మనం కుడితే ఎంత బాధపడతామో భయపడుతున్నామో ఆ వెనం కూడా మనకి చాలా వాల్యుబుల్ ప్రోడక్ట్. ఆ వెనం అనేది తేనెటీగల విషం. విషాన్ని కూడా మనం కలెక్ట్ చేయొచ్చు. దాన్ని కలెక్ట్ చేయడానికి కూడా మనకు పరికరాలు ఉన్నాయి. వాటికి కూడా మనం మార్కెటింగ్ చేసుకుని చాలా వరకు దాంట్లోంచి కూడా లాభం పొందొచ్చు. అదే కాకుండా తేనెటీగలు డైరెక్ట్గా మనం బాక్స్ దగ్గర తీసుకెళ్ళి మనం ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి, తర్వాత వాపం, నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి మనమే వాటిని తీసుకుని కుట్టిస్తాం. ఆ కుట్టించినప్పుడు అందులో విషంలో ఉండేటువంటి కెమికల్స్, మెలిటిలిన్ అనే ఒక కెమికల్ ఉంటుంది. అదన్నీ కూడా ఏం చేస్తుందంటే ఇన్ఫ్లమేషన్ ఫస్ట్ క్రియేట్ చేసిన అది నొప్పిని మెల్లగా తగ్గించేస్తుంది. దానికి ఒక ట్రీట్మెంట్ కూడా ఉంది మనకి, బీ థెరపీ అని అంటాం. సో దానివల్ల ఈ తేనెటీగల విషం కూడా మనకు ఉపయోగపడుతుంది. రకరకాల ఉపయోగాలు ఉన్నాయి. Bee wax, bee venom, pollen, తర్వాత హనీ. వీటన్నిటికన్నా మించి మనం తేనెటీగల వల్ల కలిగే ఉపయోగం ఏంటంటే పాలినేషన్, పరపరాగ సంపర్కం అంటాం. ఇది అన్నిటికన్నా ముఖ్యమైన ఉపయోగం. దీనివల్ల మనకి పంటలు పండుతాయి, కాయలు, కూరగాయలు కావచ్చు, పళ్ళ తోటలు కానీ అందులో అటువంటి ఈల్డ్ పెరగడానికి కానీ చాలా ఉపయోగం ఈ తేనెటీగల వల్ల వస్తుంది. చాలా వరకు ఈల్డ్ పెంచుకోవడం కోసమని ఇప్పుడు బాక్సులు పెడుతున్నారు. అలాగ ట్రై చేసి స్టార్ట్ చేసిన వాళ్ళు బీ కీపర్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారండి.
నేను ఇక్కడ కృషి విజ్ఞాన సెంటర్‌లోని తేనెటీగల పెంపకం గురించి ట్రైనింగ్ ఇస్తున్నారంటే నేను ఇక్కడికొచ్చాను. అండ్ నేను ఎంటెక్ చేశాను. సో, మనం ఎలా ప్యూర్ హనీ అనేది ఎలా ప్రొడ్యూస్ చేసుకోవాలి? సో, అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి మనం ఎలా ఎన్ని స్టేజెస్ ఉంటాయి, the life cycle of the bees and మనం ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎన్ని వేస్ కింద మనం ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. లైక్ వ్యాక్స్ రూపంలో దాని నుంచి వచ్చే పాయిజన్ కూడా మనం యూజ్ చేసుకునేలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎన్ని విధంగా బిజినెస్‌లో మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు అండ్ దాన్ని తీసుకోవాల్సిన ప్రికాషన్స్. సో, ఈ విధంగా మనం ఇక్కడ అన్నీ మనకి ఎక్స్‌ప్లెయిన్ చేశారు Rajesh sir and Mallikarjun sir. So, ఇవన్నీ నేను ఇక్కడ అంతా నాలెడ్జ్ అనేది గెయిన్ చేశాను. సో, ఈ నాలెడ్జ్‌తో నేను ఫ్యూచర్‌లో ఏమన్నా నేను ట్రై చేయాలని అనుకుంటున్నాను.
భూమి లేని నిరుపేదలు, నిరుద్యోగ యువతకు మంచి ఉపాధి కల్పించే తేనె పరిశ్రమలో లాభాలకు కొదువలేదు. ఏడాది పొడవునా తేనె ఉత్పత్తి ఉండడం, ఎంత కష్టపడితే అంత లాభం అనే విధంగా ఈ పరిశ్రమ దినదినాభివృద్ధి చెందుతోంది. కొత్తగా ఈ పరిశ్రమ చేపట్టాలనుకునేవారు ఉండి కృషి విజ్ఞాన కేంద్రంలో సంప్రదించి ఉచితంగా తేనెటీగల పెంపకంలో శిక్షణ పొందవచ్చు.